ఉత్తర భారతదేశానికి చెందిన సంత్ తులసీదాస్ పరమత పీడనతో హిందూ ధర్మంలోని కులం కంపును రామ రసాయనంతో కడిగిన గొప్ప కవి, సంస్కర్త. తెలుగు ప్రాంతాల నుంచైతే అన్నమయ్య, వీరబ్రహ్మం, వేమన వంటివారు, బెంగాల్ నుంచి చైతన్య మహాప్రభు, గుజరాత్ నుంచి స్వామినారాయణ, నర్సీ మెహతా, అస్సాం నుంచి శంకర్ దేవ్ ఇలా ఎందరో మహామహులు సనాతన ధర్మంలోని సత్యాన్ని లోకానికి తెలపడమే కాక సనాతన ధర్మ రక్షణ కోసం పాటుపడ్డారు. హిందూ ధర్మాన్ని పునరుజ్జీవింపచేశారు. ఆ పరంపరకు చెందిన మరో మహోన్నత వ్యక్తే శ్రీ నారాయణ గురుగారు. ఆది శంకరాచార్యుల వారు అవతరించిన గాడ్స్ ఓన్ కంట్రీగా చెప్పుకునే కేరళలోనే జన్మించిన నారాయణ గురు ఆది శంకరాచార్యుల వారి తత్వాన్ని తన జీవనం ద్వారా చూపించారు. కేరళలో ఉన్న కుల వ్యవస్థ, వర్ణ వ్యవస్థను గమనించిన స్వామి వివేకానంద అది ఒక పిచ్చాసుపత్రి వంటి ప్రదేశమని వ్యాఖ్యానించారు. అటువంటి కేరళ రాష్ట్రంలో ఒక అర్ధ శతాబ్ద కాలంలో నారాయణ గురు సామాజిక చైతన్యం తెచ్చారు. కేరళ నేడు విద్య, సామాజిక రంగంలో దేశంలోనే ముందున్నదంటే అందుకు నారాయణ గురువే కారణం. ఆధ్యాత్మిక చింతనకు ఎటువంటి భంగం కలుగకుండా దేవాలయాలను, హిందూ మతాన్ని పల్లెత్తు మాట అనకుండా తన వంతు కృషి తాను చేసుకుంటూ పోయి హిందూ ధర్మాన్ని పునరుజ్జీవింపచేశారు. దేవాలయాల్లోకి హరిజనుల ప్రవేశం దేశం మొత్తం మీద కేరళలోనే ముందు వచ్చిందంటే అది ఈయన కృషి ఫలితమే. హరిజనులకు విద్యావ్యాప్తి జరిగిందంటే అందుకు ఈయనే కారణం. అంతేకాదు, నారాయణ గురు తన భావజాలంతో ఇతర మతాల పెత్తనాన్ని సైతం అడ్డుకున్నారు. కేరళలోని తిరువనంతపురం సమీపంలోని చంపజంతి అనే గ్రామంలో ఈళవ అనే హరిజన కులానికి చెందిన మదన్ అసన్, కుటియమ్మ దంపతులకు శ్రీ నారాయణ గురు పద్దెనిమిది వందల యాభై ఆరు ఆగస్టు ఇరవైన జన్మించారు. అందరూ ఆయనను నాను అని పిలిచేవారు. తండ్రి మేనమామ మార్గదర్శనంలో ఇతర ఈళవల మాదిరి తన సంస్కృత పఠనాన్ని కేవలం ఆయుర్వేద రచనలకే పరిమితం చేయకుండా మత గ్రంథాల అభ్యసనకు విస్తరించారు. తండ్రి ద్వారా రామాయణం, మహాభారతాలను అభ్యసించిన ఆయన తన ఇరవై ఒకటవ ఏట రామన్ పిళ్ళై వద్ద వేదాలు, ఉపనిషత్తులను నేర్చుకునేందుకు ట్రావెన్కోర్ వెళ్లాడు. అక్కడ ఒక సంవత్సరం విద్యను అభ్యసించిన తరువాత తన మేనమామ కూతురు కాళీయమ్మను వివాహం చేసుకున్నారు. కాని భార్య కొన్నాళ్లకే మరణించడంతో ఆయన సన్యాసి జీవితాన్ని గడిపేందుకు దేశాటనకు బయల్దేరారు. అలా ఆధ్యాత్మిక సంచారిగా మారి ఒకానొక సమయంలో కుంజన్ పిళ్ళైని కలిసి ఆయన ప్రోద్బలంతో తైకట్టు అయ్యావును పరిచయం చేసుకుని హఠయోగాను అభ్యసించారు. అనంతరం ఎనిమిదేళ్లపాటు నారాయణ గురు దీర్ఘ ఏకాంతంలో జీవితాన్ని గడిపారు. నారాయణ గురు అనంతరం అరవీపురం అడవుల్లో ఆశ్రమం ఏర్పాటు చేసుకుని వనవాసీలకు, హరిజనులకు విద్య, వైద్య సహాయాలను అందించడం ప్రారంభించారు. అదే గ్రామంలో పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిలో శివరాత్రి నాడు ఉదయం వేళ శివలింగాన్ని ప్రతిష్ఠించారు. దీనికి అగ్రవర్ణాల వారు అడ్డు తగిలితే ఇది బ్రాహ్మణ శివలింగం కాదు, ఈళవ శివలింగమని బదులిచ్చి వారు మాట్లాడకుండా చేశాడు. అనంతరం ధర్మ పరిషత్ స్థాపించి హరిజనులకు విద్య, వైద్య బుద్ధులు నేర్పడంతో పాటు త్రిశూర్, కన్నూర్, అంచుతెంగు, తెల్లిచ్చేరి, కాలికట్, మంగుళూరు తదితర ప్రదేశాల్లో ఆలయాలను నిర్మించడం ప్రారంభించారు. ఈ దేవాలయాల్లో విద్య, ఆరోగ్య అంశాలకు ప్రాధాన్యత కల్పించారు. పంతొమ్మిది వందల పన్నెండులో శివగిరిలో శారదాదేవి ఆలయాన్ని నిర్మించారు. అన్ని మత ధర్మాల సారం ఒక్కటేనని చెప్పేందుకు నారాయణ గురు పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో సర్వమత సమావేశం నిర్వహించారు. నారాయణ గురుకున్న సంస్కృత భాషా పరిజ్ఞానం, వేదాంత విజ్ఞానం, కవిత్వం, పురాతన గ్రంథాల్లోని అంశాలను వివరించే తీరుకు కేరళ సమాజం అంతా తలవంచింది. అలా ఆయన తన స్వీయ ధర్మాన్ని సంస్కరించడంతో పాటు క్రైస్తవ మతవ్యాప్తికి అడ్డుకట్ట వేశారు. క్రైస్తవులుగా మారిన ఎందరో హిందువులను తిరిగి స్వధర్మం వైపు మళ్లించారు. కేరళ సమాజంలోని అత్యున్నత స్థానం కలిగిన నంబూద్రీలు కూడా ఆయనను గురువుగా అంగీకరించారు. కేరళ, తమిళనాడు ప్రాంతాలన్నిటినీ ప్రభావితం చేస్తూ విద్యా, విజ్ఞాన వ్యాప్తికి నారాయణ గురు కృషి చేశారు. శివగిరి, కాలడి సమీపంలో ఆశ్రమాలు స్థాపించారు. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ప్రసిద్ధ వైకోం సత్యాగ్రహ ఉద్యమానికి మద్దతిచ్చారు. తన బోధనలు అనుసరించేవారు కలిసికట్టుగా పనిచేయడం కోసం పంతొమ్మిది వందల ఇరవై ఆరులో శ్రీనారాయణ ధర్మసంఘం స్థాపించారు. ప్రేమ మరియు మానవత్వాన్ని చాటే తన సుదీర్ఘ ప్రయాణం తర్వాత శారదా మఠానికి చేరుకున్న నారాయణ గురు తన డెబ్బై మూడవ ఏట అంటే పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది సెప్టెంబర్ ఇరవైన తన శరీరాన్ని విడిచి పరమాత్మలో ఐక్యమయ్యారు. నారాయణ గురును కలుసుకున్న వారిలో విశ్వకవి రవీంద్రనాథ్ ఠాకూర్, మహాత్మా గాంధీ ఉన్నారు. శ్రీ నారాయణ గురు వంటి మహోన్నత మహర్షి దర్శనం పొందటం తన భాగ్యమని గాంధీజీ అంటే నారాయణ గురును మించిన ఆధ్యాత్మికవేత్తను తానెన్నడూ చూడలేదని విశ్వకవి ప్రశంసించారు. నారాయణ గురు వంటి మహనీయుని స్ఫూర్తితో సామాజిక సమరసత దిశగా మనమందరం కృషి చెయ్యాలి. అదే మనం ఆయనకిచ్చే నిజమైన నివాళి.